హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇదిగోండి, వినాయక చవితి కోసం మా టీటు బాబు వినాయకుడిని కొనుక్కొచ్చుకున్నాడు వాళ్ళ డాడీతో వెళ్ళి. మామూలుగా అయితే మేము మట్టి వినాయకుడిని, పిండి వినాయకుడిని అయినా పెడతామన్నమాట. ఇక ప్రొద్దుటే లేచిన వినాయకుడిని, స్నానం చేసిన వినాయకుడిని కొనుక్కొచ్చుకున్నాడు. మేమేమో ఈలోపు ద్వారబంధానికి బంతిపూలుని మామిడాకులు పెట్టిన. మా సోని డాలి వాళ్ళేమో దేవుణ్ణి శుభ్రాలు చేస్తున్నారు. నేనేమో ఉండ్రాళ్ళను కుడుములు ప్రసాదాలు నేను రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా స్టవ్ దగ్గర కాళ్ళు గుంజితే చాలాసేపు అయిద్దని చెప్పేసి చక్కగా కూర్చొని అక్కడ పెట్టేసుకొని కూర్చొని చేస్తున్నాను అనమాట. ఉండ్రాలు చేయి మమ్మీ నువ్వు, కుడుములు ఉండ్రాలు ప్రసాదం చేసి సేమియా అంటే ఇంకా పులిహోర చేసినాను, సేమియా చేసిన, ఇంకా ఉండ్రాలు రెడీ చేస్తున్నాను అనమాట. మా సోని ఏమో పటాలన్నీ కడిగేసింది, సర్దింది. ఇంకా మా డాలేమో దీపారాధన చేస్తుంది అనమాట. సో ముందుగా అయితే మనం నిత్య దీపారాధన చేసుకోవాలి కదా, అందుకోసం నిత్య దీపారాధన చేస్తున్నాను అండి. తర్వాత గణేష్ని పెట్టుకొని ఇంకా వెంకటేశ్వర స్వామికి నేను చేస్తాను అనమాట. నాలుగో వారం కదా. ఇదిగోండి, మొత్తం కుడుములోనే ఉండ్రాలు చేసేసుకున్నాను. లోపల బెల్లం పెట్టాలి కదా, అందుకోసమని ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టుకొని బియ్యం పిండిని కొంచెం ఉప్పు పెట్టేసి, అంటే వేడి నీళ్ళలో పిండి పెట్టి కలిపేసి మంచి చక్కగా కలిపినాక కొద్దిసేపు పక్కకు పెట్టాలి, చక్కగా నానుతుంది అనమాట. తర్వాత అట్లా ఉండ్రాలు చేసుకొని మధ్యలో బెల్లం పెట్టేసుకోవాలి. సో చాలా బాగుంటాయి అట్లా చేస్తే. ఇంకా కుడుములకు కూడా అట్లాగే పెట్టేస్తున్నా. పెట్టుకుంటే శనగపప్పు పెట్టచ్చు, ఇంకా నేను పెట్టలేదండి, వడపప్పు పెడదామని చెప్పేసి శనగపప్పుని పక్కకు పెట్టేసిన. ఇంకా ఉండ్రాలకి కుడుములకి బెల్లం పెట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ చేసుకొని తర్వాత అంటించి పెడుతున్నాను అనమాట. ఇంకా పక్కకేమో సేమియా ఉడికింది. కొత్త గిన్నెలు నేను ప్రసాదాల కోసమే కొన్నాను అనమాట. ఒక గిన్నె వాడినాను, ఇంకా మిగతా అన్ని 4 గిన్నెలు అట్లే ఉంచిన అనమాట. ఇక 2 తెచ్చేసిన, ఒకటి పులిహోరకని, ఒకటి సేమియాకని చెప్పేసి సేమియాలు చక్కెర పోసేసిన. ఇంకా కుడుములు ఉండ్రాలేమో ఇట్లా నేను ఇంట్లోనే మన ఏంటి ఇడ్లీ గిన్నెలో పెట్టేస్తా అండి. ఆవిరి మీద ఉడికితే చక్కగా ఉంటాయి అన్నమాట. అక్కడ రైస్ అయింది పక్కకి. ఇంకా వెంకటేశ్వర స్వామికి దద్దోజనం, పులిహోర, రవ్వ ప్రసాదము, ఇంకా దానికోసం అవి రెడీ చేస్తున్నాను. ఇక్కడ కుడుములు, ఇంకా పాయసం అది రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం షుగర్ వేసి ఏమంటారు యాలకులు మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఉండ్రాలు ఉడికేసినాయి చూడండి. ఇట్లా ఉడికితే బాగుంటాయి అన్నమాట ఆవిరి మీద ఉడికిస్తే. బెల్లం అంతా కారింది చూడండి, చేయి కాలుతుంది. ఇంకా అన్ని బౌళ్ళల్లో తీసి పెట్టి సర్దేస్తున్నాను అనమాట. మా టీటు వాళ్ళ డాడీ అంటే మా అల్లుడు రాజు, తను షాప్కి వెళ్ళి ఇంకా రాలే, టైం వరకు వస్తా అన్నాడు. అన్నీ రెడీ చేసి పెడుతున్నాను అనమాట. షాప్ దగ్గర పూజ ఉంటుంది కదా, వెళ్ళిండనమాట.
ఇంకా వచ్చేసరికి మేము అన్నీ రెడీ చేసి పెట్టేస్తున్నాం అనమాట. ఇంకా కుడుములు ఉండ్రాలు సర్దేస్తున్నాను. కొంచెం బెల్లం గారింది చూడండి. ఇట్లా చేస్తే చాలా బాగుంటాయి అన్నమాట, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా మనం లేకపోతే పాలల్లో అయినా ఉడికించుకోవచ్చు సేమియాల మాదిరిగానే, ఇట్లా ఇంకా బాగుంటాయి అన్నమాట ఆవిరి మీద ఉడికితే. ఇంకా రెండు గిన్నెలలో రెండిట్లలో రెండు వేసిన అనమాట. ఇంకా మా వాళ్ళేమో ఇంకా వినాయకుడికి ముస్తాబు చేస్తున్నారు అనమాట. కలర్ డిమ్గా ఉందని చెప్పేసి కలర్ నెయిల్ పాలిష్ పెడుతున్నారు. ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న పాలిష్లన్నీ పెట్టేసి కనబడతలేదు నెయిల్ పాలిష్ అని చెప్పేసి పెడుతున్నారు. ఇంకా కలర్ఫుల్గా రెడీ చేస్తున్నారు అనమాట. ప్రసాదాలన్నీ రెడీ చేసి నేను పులిహోర అవి అన్నీ చేసి ఆ పక్కకు ట్రేలో పెట్టేసిన, అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. సోను ఇద్దరేమో ఇంకా టిక్లీస్తోని ఇట్లా ఐబ్రోస్ మీద పెడుతున్నారు, కిరీటానికి పెడుతున్నారు. ఇంకా అన్నీ రెడీ చేసుకొని పెట్టేసుకున్నారు వాళ్ళ కంకణాలు అవి అన్నీ చెప్పేసి. ఇంకా మా రాజు కోసం ఎదురు చేస్తున్నారు అనమాట. అదిగోండి సేమియా పాయసం, అది ఉండ్రాళ్ళు, కుడుములు, ఇంకా బెల్లం ముక్క, మరేమంటారు అరటిపండు, కొంచెం ద్రాక్ష. ఇంకా ఇక్కడ పీఠం పెట్టి పెట్టేస్తున్నాం అనమాట. మామూలుగా అయితే మేము చిన్నది పెడితేనేమో దేవుని రూమ్లోనే పక్కకు పెట్టేస్తాము. ఇంకా మా టీటు వెళ్ళి పెద్దది తెచ్చేసుకున్నాడు, 1000 రూపాయలు పడింది. పెద్దది పెట్టేసుకుందామని చెప్పేసి పెట్టేసుకుంటున్నాడు. మామూలుగా అయితే మేము విగ్రహం పెట్టేది మా టీటు పుట్టినాక 3 సంవత్సరాలు పెట్టేసినాము. ఇంకా ఇప్పుడేమో అన్నదానం పెడుతున్నాం అనమాట. మరి రాజు వచ్చిండు, వచ్చి లాల్చి పైజామా వేసుకో అని చెప్పేసి ఎంబడి పడితే చేస్తే వేసుకున్నాడు. ఫోటో దించుకుంటున్నారు అనమాట. వినాయకుడిని పట్టుకొని చక్కగా మేము దోతి కట్టేసినాము, కండువా కట్టినాము, జంధ్యం వేసి చక్కగా అలంకరించుకున్నాము. ముద్దు ముద్దుగా అనిపిస్తాడు కదా వినాయకుడు, ఎంత అలంకరించినా అంత బాగుంటుంది. చక్కగా అక్కడ పీఠం, ఇంకా పీట కూడా కొనుక్కొచ్చేసిండు కొత్తది, అక్కడ పెట్టేసుకున్నాడు. అన్నీ సర్దేసిండు, మొత్తం పత్రిలన్నీ పెట్టేసుకున్నాడు. ఇంకా హారతి ఇస్తున్నాడు, కొబ్బరికాయ కొడుతున్నాడు అనమాట. అప్పటికి 1 దాటేసింది అనమాట. టీవీ ఆన్ చేసేసుకొని అందులో వినుకుంటా చేసేసుకున్నాం అనమాట. అంతకుముందు మా వారు చక్కగా బుక్ పెట్టుకొని చదువుకుంటూ చేసేటోళ్ళు. ఇంకా అప్పుడు హడావుడి హడావుడి చేసేది, ఇప్పుడు నెమ్మదిగానే అయిపోయింది. సో ఫాస్ట్గా అయిపోయింది అనమాట. ఇంకా సాయంత్రము 4:30 అవుతుంది. ఇంకా బయట చూడండి ఫుల్ సౌండ్తో డీజే పెట్టి డ్యాన్సులు చేస్తున్నారు. నిన్న నైట్ నుండి ఇదే సౌండ్ మా ఇంటి ముందర ఫుల్ సౌండ్ అనమాట. వర్షం పడుతుంది అయినా కవర్ కప్పేసుకొని తీసుకొచ్చిండ్రు. అంటే కవర్లు కప్పి పెడతారు కదా, మామూలుగా అయితే తీస్తారు, వర్షం పడుతుందని చెప్పేసి అన్నిటికీ అట్లాగే ఉంచిండ్రు. ఇంకా మా ఇంటి ముందర ఉండే ఎదురుగా కాంప్లెక్స్ జనం ఉంటారు కదా, అందుకోసమని డీజే పెట్టి అక్కడే 2-3 గంటలు మా ఓరియా ఊరికే అరుస్తా ఉంటే సరే చూపిద్దామని చెప్పి పాపం దాన్ని తీసుకుపోతే పోయి వచ్చింది ఆ సౌండ్ బిడ్డ. ఇంకా భయపడి ఏడుస్తుంది అనమాట. చూడండి నీళ్ళు ఎట్లా వచ్చినాయో కళ్ళలో, చెవులు మూస్తే అట్లాగే ఉంది. ఇంకా సాయంత్రం అయింది కదా, 7:30 దాదాపుగా వస్తుంది. మళ్ళీ స్నానం చేసేసి ఇంకా హారతి ఇచ్చి మా లడ్డు ప్రసాదం పెట్టినాం అనమాట. లడ్డు తీసుకొచ్చిన, ప్రొద్దుట లడ్డు పెట్టలేదు. మా డాలీ మిర్రర్లో తీస్తుంది అనమాట, అందుకోసమే ఎడం చేతితో హారతి ఇచ్చినట్టుంది. ఇప్పుడు చక్కగా అట్లా పెట్టేసుకున్నాను, మెల్లగా అన్నీ సర్దేసి పైన పెట్టేసిన దీపారాధన. ఇంకా పైననేమో నేను అక్కడ ఏమంటారు కిరీటం వెనకాల కొంచెం పొద్దున్న చూస్తే బోడ కనిపించింది అనమాట. ఇంకా మా కృష్ణుని డ్రెస్సెస్ ఉంటాయి కదా, అది తీసి మంచిగా చక్కగా అలంకరించి పెట్టేసిన. ఇంకా ప్రొద్దున వాళ్ళకే వదిలేసిన అనమాట. ఇక వాళ్ళే చేసుకున్నారు. మా సోని కూడా స్నానం చేసి వచ్చింది. ఇంకా గుంజీలు తీసి నెత్తి మీద మొట్టికాయలు వేసుకుంటుంది ఇంకా ఆమె కూడా. ఇప్పుడు మాత్రం సాయంత్రం ఇంకా లడ్డు ప్రసాదం పెట్టిన, దీపారాధన హారతి ఇచ్చేసిన అనమాట. చక్కగా కూర్చున్నాడు చూడండి, ఇప్పుడు నిండుగా అనిపిస్తుంది కదా. కొంచెం ఏదో బోడగా ఉంది, ఏదో బోడగా ఉందని చెప్పేసి అనిపించింది. ఇంకా అట్లా చక్రం లాగా అట్లా పెట్టేసిన, కృష్ణుని డ్రెస్ ఉంటే ఒకటి తీసి ఇప్పి ఇట్లా పెట్టేస్తే చక్కగా అనిపించింది అనమాట. ఇంకా పీట కూడా కొత్తదే, ఇంకా పెద్ద పీట ఉండే అనమాట. మామూలుగా దేవుని రూమ్లోకి అని చెప్పి చిన్నది పెద్దది ఉంది మాకు చెక్క పీట, ఇలా కరెక్ట్ సైజ్ పట్టేసేది. ఇంకా చెక్క దేవుని రూమ్లో పెడదామని చెప్పేసి ఇట్లా తీసుకొచ్చిండ్రు. తెస్తే వద్దని చెప్పేసి ఇంకా మళ్ళీ ఇక్కడే పెట్టేసిండ్రు డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర. పొద్దుట ఫొటోస్ అవి, సాయంత్రం ఇదనమాట. చక్కగా చూడండి. ఇంకా అక్కడ పూజ అయిపోయింది, హారతి ఇచ్చేసిన. మళ్ళీ వచ్చేసి ఈవినింగ్ మళ్ళీ వెంకటేశ్వర స్వామికి కూడా పూజ చేయాలి కదా. ఇంకా పిండి దీపాలు అవి తీసేసి మామూలు దీపారాధన చేసేసుకున్నా. చక్కగా ఒక లడ్డు అక్కడ కూడా పెట్టినాను స్వామివారికి. ఇంకా మా అమ్మవారు చూడండి ఎట్లా చూస్తుందో. ఇంకా చక్కగా సింపుల్గా చేసేసిన, దీపారాధన అయిపోయింది, హారతి ఇచ్చేసుకున్న. ఏకవత్తి హారతి ఇస్తున్నది సాయంత్రం ఇచ్చేసిన. సౌండ్ చూడండి ఇంకా వస్తుంది బయట, ఆ డీజే సౌండ్ చెవులు చిల్లులు పడుతున్నాయి అనమాట. ఫుల్ కేకలు వేసిండ్రు, డ్యాన్సులు చేస్తారు. ఇంకా పాడేటోడు పడుతున్నారు, లేచేటోళ్ళు లేస్తున్నారు, రోడ్ మీద పడుతున్నారు, డ్యాన్సులు చేస్తున్నారు అనమాట. ఇంకా కంప్లైంట్ ఇద్దామని అనుకున్నాం కానీ ఎందుకులే అని చెప్పేసి ఊరుకున్నాను అనమాట. చిల్లులు పడుతున్నాయి ఘోరంగా, డోర్లన్నీ మూసేస్తేనే అంత సౌండ్ వినబడుతుందండి. సో ఇదనమాట ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్కారం.